ఇక్కడున్న ప్రసాద్ అన్న దళ కమాండర్గా ఉన్నప్పటి నుంచి పరిచయం. ఆయన దగ్గరికి వరంగల్ నుంచి పోయేవాళ్ళం లారీలలో. అట్లా ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న స్వామి కూడా బాగా పరిచయం, ట్రేడ్ యూనియన్ లీడర్గా, ఇంకా ఇతరత్ర అంశాల్లో కూడా తెలుసు. దాదాపు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా అన్నీ తెలిసిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. ఒక 10, 12 మంది, 10 మంది దాకా పిల్లలు ఉన్నారు. మిగతా వాళ్ళందరం పెద్దవాళ్ళు, మన తరమే. ఈ అందరికీ అన్ని విషయాలు దాదాపు మాట్లాడే విషయాలు కానీ పుస్తకాల విషయాలు కానీ అధ్యయనం చేసిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి నేను అవన్నీ పునరుచ్చరణ చేయను, కానీ 2-3 విషయాలే మాట్లాడదాం అనుకున్న టైం రీత్యా కూడా చూస్తున్నా, ఇంకా మాట్లాడాల్సిన వాళ్ళు ఉన్నారు కాబట్టి. ఒకటి, ముందుగా నాగిరెడ్డి గారికి జోహార్లు అంటే ఒక్కటి నేర్చుకోవాలి మనం. నాగిరెడ్డి గారు ఒక ధనిక కుటుంబం నుంచి వచ్చి కూడా లయోలా కాలేజీలో చదివి కూడా, బెనారస్లో చదివి కూడా, నాగిరెడ్డి గారు కానీ ఎంఎన్ఎస్ గారు కానీ వీళ్ళందరూ బెనారస్ యూనివర్సిటీలోనే కమ్యూనిస్టులు అయ్యారు. వాళ్ళు అయ్యి వాళ్ళ జీవితాన్ని మొత్తాన్ని పణంగా పెట్టేశారు. వాళ్ళు ఎంత కుటుంబాలు కూడా ఎంత ఆదర్శంగా ఉన్నాయంటే, ఎంఎన్ఎస్ గారి ఎంపీ వస్తుంది, పెన్షన్ వస్తుంది కదా, వాళ్ళ మిస్సెస్కి వస్తుంటే ఆవిడ ఇప్పటికి కూడా అక్కడ పార్టీకే ఇస్తుంది ఆవిడ. మా నర్సయ్య గారి శాలరీ కూడా పార్టీ అకౌంటే. అంటే డబ్బు ఇవాళ ఎంత ప్రభావితం చేస్తుందో దానికి భిన్నమైన మనుషుల్ని మనం పాత తరాన్ని చూడొచ్చు. వాళ్ళ నుంచి ఆ త్యాగాన్ని నేర్చుకోవాల్సిన అవసరం ముందుగా ఉందనేది నేను భావిస్తా ఉన్నా. ఇవాళ ఆర్థికవాదం, అవకాశవాదం, కీర్తి కండూతి వాటికి తహతహలాడే పద్ధతి పెరిగిపోయిందనేది నాకు నా దృష్టిలో వచ్చిన విషయం. కాబట్టి వీటన్నిటికీ అతీతంగా పనిచేసే శక్తులు కావాల్సిన అవసరం ఉంది. ఎట్లా వస్తాయి అవి అంటే కమిట్మెంట్, పొలిటికల్ కమిట్మెంట్ పెంచడం వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. మా నర్సన్ అన్నట్టు ఎన్నికల్లో డబ్బు ఒక ప్రభావితం అని నేను అనుకోను. ఎందుకంటే డబ్బులు పంచడానికి వచ్చినప్పుడు తిరస్కరించిన వాళ్ళని నేను చూశాను. డబ్బులు ఇప్పటికైనా సరే ఆదివాసీ బిడ్డల దగ్గర పోయి డబ్బులు పంచమని దమ్ముంటే మాకు వద్దులే పో అంటారు. కానీ తీసుకుంటే ఏం జరుగుతుంది? ఖచ్చితంగా ఓటేస్తారు. అమ్మో మేము డబ్బు తీసుకున్నాం, ఇది అన్యాయం, ఇది తప్పు కాదు, ఇది దేవుడి మీద ప్రమాణం చేయించినాడు కాబట్టి వాడికి వేసేస్తారు. ఇట్లా ఉన్న పరిస్థితి ఉంది అనే విషయాన్ని కూడా మనం గమనించాలి. అక్కడ ఆ నియోజకవర్గం ఓటమి గురించి ఆయన చెప్పిండు. 3-4 ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ప్రధానంగా 3 భాగాలు చేశారు నియోజకవర్గాన్ని. ఓట్ బ్యాంక్ ఉన్న దాన్ని అంతా కూడా ఒక దగ్గరికి పినపాకలో కలిపారు, ఇటు బయ్యారం ఇంకొకరికి కలిపారు. కారేపల్లి మాకేమీ లేని కారేపల్లిని 49, 59, 149 ఓట్లు వచ్చినాయి 46,000 అక్కడ. అట్లాంటి దాన్ని ఇటు కలిపారు.
అక్కడ ఎన్నుంటే అన్నింటిలో 13,000 ఓట్లు ఉంటే 12,000 ఓట్లు వచ్చాయి గుండాల మండలంలో. అదేమో అటుపోయింది. అది ఒక్కటే కాకుండా ఆర్గనైజేషన్లో స్ప్లిట్ కూడా ప్రధాన కారణం. రెండు ఆర్గనైజేషన్స్గా ఏర్పడటం వల్ల ఐక్యత దెబ్బతిన్నది, ప్రజల్లో అవిశ్వాసం ఏర్పడింది. అవన్నీ అనేక కారణాలు. సరే, ఏ కారణాలున్నా నేను ఇవాళ మీ ముందు తీసుకొచ్చే అంశం ఏంటంటే, నీ ఇల్లు నా ఇంటికి ఎంతే దూరం, నాకెంత దూరం నీకు అంతే దూరం, నా ఇల్లు నీకెంత దూరం, నీ ఇల్లు నాకంతే దూరం అని అందరికీ తెలుసు. కాబట్టి నువ్వు చెడ్డోడివి అంటే నువ్వు చెడ్డోడివి అనే చర్చలే ఎక్కువ ఉంటున్నాయి. అందులోకి పోతే చాలా ఉంటాయి, భిన్నాభిప్రాయాలు లేకుండా లేవు. చీలిక అనేది కూడా ఏదో ఒక పునాది, ఏదో ఒక ప్రాతిపదిక, ఇగో ఈ రాజకీయ విషయం అని కేడర్ని ఒప్పించడం, చీల్చడం. చీలికలో నేను కూడా ఒకటి, ఐక్యతలో కూడా నేను ఒక్కడిని. మొన్ననే మళ్ళా కలిసాం మేము. చీల్చినప్పుడు 2013లో మేము నమ్మినాం, విశ్వసించడం, డాక్యుమెంట్ పెట్టినాం, ఆర్గ్యుమెంట్ పెట్టినాం, చీల్చినాం. తిరిగి అందులో లోపాలని గ్రహించిన తర్వాత యూనిటీ కోసం కూడా అదే ప్రయత్నం చేసినాం. ఇప్పుడు మేము సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీలో మళ్ళీ తిరిగి కలిసాం. ఈ అనుభవం నాకు పర్సనల్గా కూడా ఉంది. కాబట్టి ఇది తీసుకోవడం చాలా కష్టమైంది. ఎందుకంటే తప్పును అంగీకరించడం చాలా కష్టంగా ఉంటుంది చాలా వాళ్ళకి. ఏ నేనా అని ఈగో ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. ఆయన అన్నట్టు జ్వాలాముఖి గారు చెప్పిండు, ప్రతాప్ రెడ్డి గారు ఇట్లా అందరినీ లేవనెత్తారు, మీరు అనలేదు. ఆ ప్రతాప్ రెడ్డి గారు, కందిమల్ల ప్రతాప్ రెడ్డి గారి కదా మీరు చెప్పింది తెలుసు, ఆయన నాతో కూడా అడిగిండు, ఆర్గ్యూ చేసిండు. అట్లా ఇవి నిజంగా ఉన్నాయి అనేది నేను కూడా భావిస్తా ఉన్నాను. వాటిని తొలగించుకోవాల్సిన అవసరం ఉంది. In the interest of people, in the interest of movement ఉండాల్సిన అవసరం ఉంటుంది అనేది చేయాల్సిన అవసరం ఉంది. అందుకే అవన్నీ తొలగాలంటే ముందు మనం మాట్లాడుకోవడమే లేదా, మాట్లాడుకునే ప్లాట్ఫామ్ అన్న ఉండాలి. ఏది ఉండాలా? ప్రజా సమస్యల మీద యూనిటీ ఉండాలనేది మేము బలంగా భావిస్తుంది. ఏదైనా ఒక సమస్య మీద ఒకవైపు మతోన్మాదం వికటాసం చేస్తుంది, దూకుడుగా వస్తుంది, ఫాసిస్టు ధోరణులు ప్రబలిపోతున్నాయి, ఒత్తిడి జరుగుతూ ఉంది. మరి ఈ స్థితిలో మనం యునైటెడ్గా గొంతు విప్పి ప్రజల పక్షాన గొంతులు మాట్లాడే మనం సిద్ధాంత రాద్ధాంత విషయాలు కొంచెంసేపు పక్కన పెట్టుకున్నాం. మౌలిక విషయాల మీద ఏకీభావం ఉన్న వాళ్ళందరం ఓకే, భిన్నాభిప్రాయాలు ఉన్న వాళ్ళు కూడా ఎంత మేరకు వస్తే అంత మేరకు కలిపి ప్రజా ఉద్యమాల్లో కలిసి పనిచేయాలనేది మేము భావిస్తా ఉన్నాం సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీగా. ఆ ప్రయత్నంలో భాగంగా మన కగారు విషయంలో కానీ మిగతా విషయాల్లో కానీ మామూలు రూలింగ్ పార్టీ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేసి ప్రతి ప్రతిపక్షాలతో పాటు అందరూ దానికి వ్యతిరేకంగా గొంతు విప్పించడం అనేది లక్ష్యంగా అందరి దగ్గరికి తిరిగి మాట్లాడి తీసుకొచ్చినాం. ఏ మేరకంటే ఆ మేరకు కొద్దిగానే, ఏదో భ్రమ నుండి భ్రాంతి నుండి కాదు, కనీసమైన ఒక ప్రొటెస్ట్. ఆ క్రమంలో యూనిటీ, మిగతా అంగీకారం ఉన్న వాళ్ళు, భావాలు కలిగిన వాళ్ళు దగ్గర అవటానికి, మాట్లాడుకోవటానికి ఒక ప్లాట్ఫామ్. విషయం మేరకు విషయంతో పాటు మన మధ్య సంబంధ బాంధవ్యాలు పెరగడానికి కూడా అది ఉపయోగపడుతుందని నేను భావిస్తా ఉన్నా. ఆ క్రమంలో అది ఇవాళ చేయాల్సిన పని. నాగిరెడ్డి గారికి జోహార్లు అర్పిస్తున్నాం అంటే ఆయన నుంచి నేర్చుకోవాల్సింది త్యాగం. నేను 76లోనే ఆయన గురించి విన్నాను, తాకట్టులో భారతదేశం చదివాను. అప్పుడంతా కూడా చదవమని పుల్లారెడ్డి గారే చెప్పేవాడు, పుస్తకాలన్నీ చదవండి రాని చదివించేవాడు, చదువుకునేవాడు. అట్లా పుస్తకాలు చదవండి అని బాగా ప్రోత్సహించిన వాళ్ళలో మధుమామ అంటే మధుసూదన్ రాజు యాదవ్, మా ప్రదీప్ అన్న, తర్వాత ఈయన, వీళ్ళందరూ మా సీనియర్స్. వాళ్ళందరూ మాకు బాగా ప్రోత్సాహం ఇచ్చేవాడు చదవండి అని. అట్లా చదువుకుంటూనే మేము 75 నుంచే ఆర్గనైజేషన్లో కొరియర్గా పనిచేసినాం, అప్పటి నుంచే ఉన్నాం. ఆ క్రమంలోనే అనేక పుస్తకాలు చదువుకుంటూ వచ్చినాం. వాళ్ళు ఇచ్చిన పుస్తకాలు చదివేది, మళ్ళీ వాటి మీద డిబేట్ కూడా చేయించేవాడు. ఇవాళ అది లేదు. ఇవాళ వాట్సాప్లో ఏమొచ్చిందో అంతవరకే పరిమితం అయిపోతుంది. దాని వెనక ఏమిటి అనే విషయాల్లో పోవటం లేదు. తాత్కాలికమైన విషయాలకే పరిమితం అవుతున్నాం, దీర్ఘకాలికమైన విషయాలు లేవు. సామాజిక స్పృహ తక్కువగా ఉంటుంది. నేను, నాది, మాది అంతవరకే. ఇది మనది, ఇది పీడిత ప్రజలది అనే కోణంలో తగ్గిపోయింది. ప్రజలు కూడా మనకు అందుకే దూరం అవుతున్నారు, వాళ్ళ దగ్గర పోలేకపోతున్నారు. అంతకుముందు అంతా నడిచి తిరిగేవాళ్ళం, ప్రజలు వాళ్ళు పెట్టిందే తాగేవాళ్ళం, తినేవాళ్ళం, జావ తాగేవాళ్ళం, తిరిగేవాళ్ళం. ఇవాళ అది లేదు. వెనకేదో వస్తూనే ఉంది ఒక బండి మీద భోజనం. అందుకే ఇట్లాంటి అనేక ప్రజలకి మనకి మధ్య కూడా గ్యాప్ పెరిగిన పరిస్థితి ఉంది. కార్యకర్తలకి ప్రజల మధ్య కూడా డిఫరెన్స్, దూరం పెరిగింది. అందుకే అవన్నింటినీ కూడా అధిగమించడానికి కావాల్సినవన్నీ కూడా మన పెద్దలు నేర్పినాయి. అది డివి గారు కానీ, కరిమల నాగిరెడ్డి గారు కానీ, పుల్లారెడ్డి గారు కానీ, దొరన్న కానీ, వీళ్ళందరూ అనేక విషయాలు నేర్పారు. వాళ్ళందరినీ మనం అమరులందరూ కూడా విప్లవోద్యమం కోసం అమరులయ్యారు. సిద్ధాంత రద్దాంతాల నుండి విడిపోవచ్చు, విషయాలు ఉండొచ్చు, తప్పులు ఉండొచ్చు, ఒప్పులు ఉండొచ్చు, కానీ వాళ్ళు మొత్తం జీవితాన్ని మాత్రం దానికే అంకితం చేశారు. మా ప్రాంతంలో లింగన్న దాకా నేను చూశాను. వాళ్ళందరూ కూడా వాళ్ళ సొంతం అంటూ ఏమి లేనికనే అమరులైన వాళ్ళే అనేక మంది ఉన్నారు. ఈ పేరుతోటి బతికే ఒకటిద్దరిని చూసి మనం మోసపోం. అందుకే అట్లాంటి దానికి మనకి తెలియక తెలిసే మోసపోతున్నాం. మాటలకి లేదా విశ్వాసంతో మోసపోయే పరిస్థితి ఉంది. నేను అనొచ్చు అనకూడదు, ఇక్కడ అందరూ మేధావులు కాబట్టి నన్ను క్షమిస్తానంటే నేను ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేయిస్తాను. మీరేమనుకోకపోతే అందరూ ఒకసారి రైట్ హ్యాండ్ ఎత్తండి, కుడి చేయి, ఈ చూపుడు వేలు బొటన వేలు కలపండి, పైకెత్తనమ్మా, చేయి పైకెత్తారు. చిన్నగా దించుతూ దించుతూ గడ్డ మీద పెట్టండి.
ఒక్కరని పెట్టలేదు, గడ్డ మీద తెలియదా బ్రదర్? ఇంత ఈజీగా మోసం చేశాం పాలక వర్గాలు. అది విశ్వాసంతో. ఇప్పుడు నేను ఇంత మాట్లాడినోడు వీడు పార్టీ వాడు, అప్పటి నుంచి పనిచేస్తున్నాడు, వీడు అబద్ధం చేస్తారా అనుకున్నారు. అనుకరణ ఒకటి, మోసం రెండు. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. మనకు అన్నీ తెలిసినా మోసపోతున్నాం, అన్నీ తెలిసినా పాలక వర్గాల కుట్రలకు బలవుతున్నాం. ఈ విషయం మనమే ఇట్లున్నప్పుడు ప్రజలు ఇంకెట్లుంటారు? ఇంకెక్కువగా ఉంటారు కదా. వాళ్ళ అజ్ఞానం, వెనుకబడుతున్నాం. వాటన్నిటిని దేవుడు దయ్యం పేరుతోటి వాళ్ళు ఇవాళ వాళ్ళ మెదడుని మేకులు కొట్టి వాళ్ళ ఇష్టారాజ్యంగా నడుస్తున్న పరిస్థితి వాళ్ళు కొనసాగుతూ ఉంది. అందుకే ఈ స్థితిలో వాళ్ళని చైతన్యపరచడానికి ఇక్కడికి వచ్చిన ఒక్కొక్కరు 10 మందిని చైతన్యపరచని మిమ్మల్ని వేడుకుంటున్నా. మనమే ఒక 700-800 మంది అవుతాం. అందుకే అట్లాంటి ఒక కృషిని ప్రారంభిద్దాం. ఆ అధ్యయనాన్ని, పోరాటాన్ని ముందుకు తీసుకోవడానికి మనం కృషి చేద్దాం. ఆ వెనుకబాటుతనం నుంచి ప్రజల్ని కానీ మనం కానీ ముందుకు పోవటానికి ఉపయోగపడుద్ది. అదే ఆ కామ్రేడ్స్ ఇచ్చిన స్ఫూర్తి ఆనాడు, అదే ఆ కామ్రేడ్స్ రాసిన రచనలు. ఆ దేశం ఏంటన్నాడు? అర్ధ వలస దేశం అని చెప్పిండు, అర్ధ భూస్వామ్య దేశం అని చెప్పారు. అర్ధ వలస ఏంటో ఇవాళ నేకెడ్గా కనపడుతుంది కదా. సామ్రాజ్యవాదం ఎట్లా వస్తుందో, ఎట్లా ఏ అగ్రిమెంట్లో ఉంటుందో కనపడుతుంది కదా. దళారీ స్వభావం ఏంటో కనపడుతుంది కదా. పాలక వర్గాలు ఎలా సామ్రాజ్యవాదం కింద మోకరిల్లుతున్నాయో ఇవాళ నగ్నంగా మనందరికీ అర్థమవుతుంది కదా. అప్పుడెప్పుడు ఆయన రాసి మనకు చూచు, దాన్ని తేట తెల్లంగా చూచు. ఇవాళ చూస్తూ ఉంటే ఓపెన్ కనపడుతుంది. అప్పుడు ఇంకా ఇంత ఓపెన్ లేదు, ఇంకా ఇండిపెండెన్స్ మీద మోజు ఎక్కువ ఉంది. ఏ మాది భారతం సర్వసత్తాక గణతంత్ర ప్రజాస్వామిక సోషలిస్టు బిరుదాంకితమైన దేశం అని చెప్పుకున్నాం. ఈ పని పాలక వర్గాలు చెప్పుకుంటున్నాయి. మరి 80 కోట్ల మంది పైన తెల్ల కార్డులు ఇచ్చామని చెప్పుకుంటున్నారు అదే పాలక వర్గాలు. అంటే భారత పాలక వర్గాలు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి ఎట్లుందనే విషయాన్ని మనం పరిగణలో ఉంచుకుందామని నేను మిమ్మల్ని వేడుకుంటూ, నేను ఎక్కువ చెప్పిన అనుకుంటే క్షమించమని కోరుకుంటూ, ఎందుకంటే నాకంటే పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు, అనుభవజ్ఞులు, మన మిత్రులు సార్ లాంటి వాళ్ళు అనేక మంది ఇక్కడ ఉన్నారు, చాలా ముందర కూడా కూర్చున్న వాళ్ళు ఉన్నారు. మీ అందరి ముందు నేను పిల్లవాళ్ళమే, నేర్చుకోవాల్సిన వాళ్ళమే. మా లోపాలుంటే మేము సరి చేసుకుంటాం, నేర్చుకుంటాం. మనందరం కూడా నేర్చుకుందాం, ఉద్యమానికి అంకితం అవుదాం. అదే నివాళి అని నేను భావిస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ లాభ.